ముఖ్యంగా చూసుకుంటే మీరు అంటే ఆర్టిస్టులు అందరూ ముందుకెళ్తే మీరు మీ నుంచి మీరు చేసింది అయితే మీ క్యాంపెయిన్ అయితే చాలా జనాల్లోకి ముందుకెళ్ళింది. అసలు ఎందుకు అనిపించింది?
అంటే యాక్చువల్‌గా నేను చాలా ఇయర్స్ నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్ అనమాట.
ఓ
అభిమానిని చాలా అంటే చాలా. అంటే డై హార్డ్ ఫ్యాన్ అంటారు కదా! వాళ్ళందరిలో నేను ఒక్కదాన్ని.
ఓ
<clears throat> so, ఆయన నేను షూట్స్‌లో ఉన్నప్పుడు కూడా ఆయన ఎక్కడైనా షూటింగ్ జరుగుతుందంటే చూడ్డానికి వెళ్ళటం, అండ్ చూసి అక్కడి నుంచి దండం పెట్టుకొని రావటం ఇలా జరిగేది.
ఓ
సో, నేను చాలా ఇయర్స్ నుంచి ఆయన దగ్గరికెళ్ళి ఆయన కోసం ఏదో ఒకటి అంటే ఆయన జనాల కోసం ఇంత చేస్తున్నారు కదా! సో, మనం ఆయన కోసం ఏదో ఒక చిన్నది చేయాలి సహాయం లాంటిది అని అనిపించింది. సో, నేను క్యాంపెయినింగ్‌కి పిలుపు వస్తే బావున్ను, ప్రచారానికి పిలుపు వస్తే బావున్ను, అది అదృష్టంగా ఫీల్ అవుతాను అనుకున్న సమయంలోనే నాకు నాగబాబు గారి దగ్గర నుంచి అలానే కల్కి గారు అని చెప్పి ఉన్నారు. ఆయన దగ్గర నుంచి కాల్ వచ్చింది.
ఓ
అంటే ఆయన యాక్చువల్‌గా ఆయన ఫ్యాన్ అని అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారి అభిమాని అని ఆల్మోస్ట్ ఇండస్ట్రీ మొత్తం అందరికీ తెలుసు. సో, అలా తిన్ని కూడా ప్రచారానికి పిలిస్తే బాగుంటుందని నన్ను కాల్ చేసి పిలిచారు. సో, అప్పుడు పిఠాపురంకి వెళ్ళానన్నమాట.
వెళ్ళారు. ఎన్ని రోజులు ఉన్నారు అసలు పిఠాపురంలో?
<clears throat> 12 డేస్ ఉన్నాను.
12 days. Okay, 12 days ఉండి క్యాంపెయిన్ చేశారు. మీతో పాటు సీరియల్ ఆర్టిస్టులు మీతో పాటు స్పాట్ చేసి మహేందర్ గారు, మనం చూసుకుంటే ఆవిడ హలో అండి, సో తనకి మీ బ్యాక్ ఎండ్ సపోర్ట్ చాలా ఉంటుందనే మాకు అనిపించింది.
చాలా మంది ఉన్నారు. అవును. చాలా మంది ఉన్నారు.
ఎందుకంటే ఇలాంటి వాటిలో ఖచ్చితంగా హస్బెండ్ సపోర్ట్ మస్ట్గా ఉండాల్సిందే.
తప్పకుండా. <chuckles>
సో మీ సైడ్ సపోర్ట్ ఎలా ఉంది తనకి?
నా సైడ్ తను ఫస్ట్ అనగానే అంటే నేను ఒక 7 ఇప్పుడు కాదండి, పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్‌లో రాకముందు నుంచే తను ఎంత అభిమాని అంటే మా ఫ్రెండ్ సర్కిల్‌లో కూడా ఇలాంటి ఒక ఏదైనా పవన్ కళ్యాణ్ గారి నుంచి వేరే వాళ్ళన్నా అస్సలు తట్టుకునేది కాదు. అంటే నన్ను కూడా పక్కన పెట్టేసి అక్కడ ఖండించేదన్నమాట. అంత రెస్పెక్ట్ కూడా అలా ఇచ్చేది.
ఓకే.
మహి ఇలా ఇలా వచ్చింది అన్నా సరే నేను నిర్మోహమాటంగా నేను కూడా వెళ్ళాను చెప్పాను. అక్కడ నుంచి తనకు వచ్చిన రెస్పాన్స్ వీడియో చూసి నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. నాకు కూడా చాలామంది అడిగారు అనమాట, అరే వెళ్ళింది 100% విజయం సక్సెస్తోనే వస్తుంది. ఇంకా దానికన్నా ఇంకేం కావాలండి. దాని రిజల్ట్ ఆబ్వియస్గా వచ్చేసింది.
అందరికీ కనిపించింది.
అది కూడా 100 out of 100% Janasena. నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి.
జనరల్లీ అంటే మా అందరికీ మీ ఇద్దరి గురించి తెలుసు, అంటే మీది లవ్ మ్యారేజ్ అని అదంతా. సో మీకు తను ముందే అంటే తను మీరు ఇష్టపడ్డప్పుడే ఇదంతా తెలుసా, తను పవన్ ఫ్యాన్ అని ఇదంతా?
లేదు లేదండి, అప్పుడు తెలీదు. బేసిక్గా ఎలా పరిచయం అయిందంటే మాది ఒక యూత్ ఆర్గనైజేషన్ ఉంది. ఈ ఫెస్టివల్స్ అన్నీ కంబైన్డ్గా చేస్తామన్నమాట. అక్కడ వినాయకుడు మమ్మల్ని కలిపింది కూడా వినాయకుడు అనే చెప్పాలా.
వావ్.
<chuckles> 100% వినాయకుడు అన్నమాట. అంటే చాలా చిన్నప్పటి నుంచి మహేందర్‌కి నేను తెలుసు, నాకు మహేందర్ తెలుసు. కానీ ఎప్పుడు లవ్ చేసుకోవాలని కానీ, లవ్ ప్రపోజల్ వస్తుందని కానీ ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇదే గల్లీలో అంటే ఇదే ఏరియాలో చిన్నప్పటి నుంచి వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నాము. సో, వీళ్ళు వినాయకుడిని ఎవ్రీ ఇయర్ పెడుతుంటారన్నమాట. సో, వినాయకుడి దగ్గర నిమజ్జనం అప్పుడు ఇద్దరం కలిసి ఒక ఇయర్ అంటే బిఫోర్ నుంచి తెలిసిన మా పెళ్ళికి బిఫోర్ 2 ఇయర్స్ బిఫోర్ ఒక నిమజ్జనానికి మాత్రం ఇద్దరం కలిసి డాన్స్ చేసాము.
ఓ.
సో, ఆ డాన్స్‌లో అలానే మాకు ఈయనకి సిస్టర్ అవుతుంది అనిత అని చెప్పి, తను ఇంకా ఎగతాళిగా మాట్లాడడం అంటే కామెడీగా ఇట్లా జోక్‌గా మా ఏంటి మహేందర్‌తో డాన్స్ చేస్తున్నావు ఏంటి సంగతి అన్నది.
<chuckles>
ఆ! త్వరలో పప్పన్నం పెడతారన్నమాట ఇద్దరని ఇట్లా ఏదో మజాక్‌లో అన్నది అదే నిజమైంది.
నిజమైపోయిందా? సో ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు అసలు? తనే ప్రపోజ్. ఎవరు మనమైతే అసలు ఒప్పుకోం కదా ఒకవేళ చేసినా కూడా.
అహా! ప్రపోజ్ నేను చేశా గానీ ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే చాలా ఫైట్ చేసిందైతే తనే అండి.
ఆ!
ఆ! అంటే వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో మొత్తం అంతా ఫైట్ చేసి ఒప్పించుకుందయితే నేనే.
100%.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఒప్పుకోలేదు, ఇక్కడ ఒప్పుకోలేదు.
ఓకే.
ఇక్కడ కట్నాలు ఎక్కువ కావాలని ఒప్పుకోలేదు. అక్కడేమో క్యాస్ట్ ఫీలింగ్‌తో ఒప్పుకోలేదు.
ఓకే.
సో, మొత్తానికి వీళ్ళందరినీ మహి ఇట్లా మీ పేరెంట్స్ అందరినీ కూర్చోబెట్టు అండ్ నేను కూడా మమ్మీ వాళ్ళని తీసుకొని వస్తా అని చెప్పి ఇదే ఇంట్లో ఇలా కూర్చోబెట్టి మాకింత కట్నాలు కావాలని వీళ్ళు మాట్లాడితే మమ్మీ ఏమో నేను రూపాయి ఇవ్వనని మమ్మీ మాట్లాడి ఫైనల్‌గా ఇంత ఇస్తామని చెప్పి ఒప్పుకొని ఇక అందరిని ఒప్పించి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
ఆ! హ్మ్.
దాని బిఫోర్ చాలా కొట్లాటలు అయినాయి. అంటే వాళ్ళకి వీళ్ళకి వీళ్ళ వీళ్ళ బ్రదర్‌కి నేను నచ్చకపోయినుండే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో, తను కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యి చాలా గొడవలు పడినుండే. ఫైనల్‌గా <chuckles> రీచ్ అయిపోయాం ఒక దగ్గరికి.
<chuckles> ఓకే.
అందరు ఇప్పుడు 2 సైడ్ ఫ్యామిలీస్ మేము రావడం
అందరూ హ్యాపీ ఇప్పుడు.
ఓహ్!
వలన హ్యాపీగా ఉన్నాం.
ఇద్దరు ప్యూర్ తెలంగాణ are
లేదు. నేను ఆంధ్ర అమ్మాయిని. విజయనగరం జిల్లా మాది.
ఆ!
విజయనగరం జిల్లా రాజాం అన్నమాట. సో, వీళ్ళు ఇక్కడే. బోర్న్ బాటమ్ అంతా
వీళ్ళిక్కడే.
పుట్టి పెరిగింది పక్కా తెలంగాణ.
ఇక్కడనే.
ఓహో! సో మీరు తర్వాత ఇక్కడ
అంటే మేము చిన్నప్పుడు మమ్మీ వాళ్ళు షిఫ్టెడ్ టు హైదరాబాద్ అనమాట.
ఓకే.
సో, ఆంధ్రాలో ఏం వర్క్స్ లేకుండా ఉండే మేము నలుగురు ఆడపిల్లలం ఉన్నాం.
హ్మ్.
అందరినీ పెంచుకోవాలంటే ఊర్లో బతుక్కోలేము, బతుకు కూడా లేదు కాబట్టి ఎక్కడికైనా వెళ్ళి బతుక్కోవాలనుకుంటే ఇక్కడ హైదరాబాద్లో అప్పుడు మా బాబాయ్ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు అందరూ ఉండే.
ఓహ్!
సో, వాళ్ళ సహాయంతో మమ్మీ వాళ్ళు షిఫ్ట్ అయిపోయారు హైదరాబాద్కి.
ఓకే.
మమ్మల్ని అందరిని చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని షిఫ్ట్ అయిపోయారు.
చిన్న పిల్లలప్పటి అప్పటి నుంచి ఇక్కడే ఈ ఏరియానే.
అప్పటి నుంచి ఇదే ఏరియా, ఎక్కడికి వెళ్ళలేదు.
ఓహ్! మీరు ఇదే ఏరియానా?
ఆ! ఇదే అండి.
ఓహో! ఇద్దరు ఒకటే ఏరియా. అసలు ఫస్ట్ ఎప్పుడు చూసారు?
ఫస్ట్ అంటే చాలా చూస్తూనే ఉన్నాం, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము.
ఓకే.
ఫస్ట్ సెకండ్ అని ఏం లేదు, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము. బట్ ఎప్పుడు క్లోజ్గా మాట్లాడలేదు.
ఓకే. ఓకే.